విజయవాడ వరదలను చంద్రబాబు సర్కార్ అస్సలు డీల్ చేయలేక, డెలివరీ మెకానిజం లేక, కరెక్ట్ ఎగ్జిక్యూషన్ చేయలేక, ఒక ప్లానింగ్ లేక, ఒక బ్లూ ప్రింట్ లేక వాళ్ళ నీళ్ళలో ముంచేసే పరిస్థితి, ముంచిన తర్వాత బయటకు తెచ్చే పరిస్థితి లేదు, తిండి పెట్టే పరిస్థితి లేదు. సమర్థవంతంగా కనీసం ట్వంటీ థర్టీ పర్సెంట్ మెంబర్స్ కైనా ఆకలితో ఉన్న కడుపులు నింపే పరిస్థితి కూడా లేదు. ఈ పరిస్థితిలో చాలా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. అసలు విజన్ అంటే ఏంటి, విజనరీ అంటే ఏంటి? ఒకవేళ గత ప్రభుత్వ హయాంలో కరోనా వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు కాబట్టి అంత సమర్థవంతంగా దాన్ని కంట్రోల్ చేసి అమలు చేయగలిగింది, జనాలను ఆదుకోగలిగింది. ఇప్పటిలాగా ఇంత వైఫల్యాలు అప్పుడు ఉండి ఉండింటే మనుషులు ఒకరినొకరు పీక్కుని తినే వాళ్ళని చెప్పి కూడా నాకు సంబంధించిన వాళ్ళు కూడా, నాకు తెలిసిన వాళ్ళు కూడా ఒకరు నాతో కానీ సేమ్ సేమ్ సెంటెన్సే ఒకరు షేర్ చేసుకున్నారు కూడా. అప్పుడు ఉండింటే నాకు తెలిసి మనుషులు ఒకరికొకరు పీక్కునే పరిస్థితి ఉండు అని. రాజకీయాలకు సంబంధం లేని వాళ్ళు కళ్ళ ముందు ఇటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అండ్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి సర్కార్, జగన్ సర్కార్లో వచ్చిన వాలంటీర్ వ్యవస్థను వీళ్ళు పక్కన పెట్టిన తర్వాత వరదల్లో వాళ్ళే గుర్తొచ్చారు. రేషన్ సరఫరా చేసే వెహికల్స్ ఏవైతే ఉంటాయో అవి పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు అవే గుర్తొచ్చి చివరికి వైసీపీ కలర్లతోనే ఇప్పుడు వీళ్ళు కానీ తిప్పుతున్నారు. మరి ఇప్పుడు ఛాన్స్ లేదు. ఇట్లా మాట్లాడుకుంటూ పోతే ఎన్నో. సో ఈ క్రమంలో ఈవెన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ఒక ట్వీట్ చేశారు కంపేర్ చేసుకుంటూ, విజన్ ఉన్న నాయకుడు ఎవరు అని. మొదట కృష్ణలంక రిటైనింగ్ వాళ్ళు, నలభై ఏళ్ళ అనుభవం ఉన్న చంద్రబాబు అన్నిసార్లు ముఖ్యమంత్రిగా చేశారు, ఏనాడు ఆలోచన చేయలే. జగన్ ఒకటిన్నర సంవత్సరంలో పూర్తి చేసి వరదల నుంచి లక్ష మందికి పైగా జనాన్ని కాపాడారు. వాలంటీర్ వ్యవస్థ, ఇంట్లో ఎవరూ లేనప్పుడు వెళ్ళి తలుపులు కొట్టడానికి అని చంద్రబాబు వాలంటీర్ను ఉద్దేశించి దారుణం అన్నారు. జగన్ తాను తీసుకొచ్చిన వాలంటీర్లే ఈరోజు బాబు సర్కార్ వరద సహాయానికి ఉపయోగించుకుంటుంది. విజన్ ఎవరు, విజనరీ ఎవరిది అంటున్నారు. రేషన్ పంపిణీ వాహనాలు వాహనాలు కొంటూ డబ్బులన్నీ దుబారా చేస్తున్నాడని చంద్రబాబు అప్పుడు విమర్శించారు. కానీ ఇప్పుడు జగన్ గారు తీసుకొచ్చిన ఆ వాహనాల్లోనే వరద బాధితులకు నిత్యావసరాలు పంపిణీ చేస్తున్నారు. ఇంకా డ్రోన్స్ ద్వారా ఫుడ్ డెలివరీ గురించి చెప్పక్కర్లే. పవన్ కళ్యాణ్ అయితే ఒక ఏఐలో ఒక పిక్కు తీసుకుని డ్రోన్స్ ద్వారా ఫుడ్ సరఫరా చేసేది, దీన్ని అంతర్జాతీయ అవార్డు ఇవ్వచ్చు అన్నారు. ఇంకా చంద్రబాబు గారు అయితే చరిత్రలో ఫస్ట్ టైం మనమే డ్రోన్ ద్వారా ఫుడ్ సరఫరా చేస్తాము అన్నారు. కానీ అది నిజమా? రెండు వేల ఇరవైలో నివర్ తుఫాన్ టైంలో శ్రీకాళహస్తిలో బాధితులకి అప్పుడు వైసీపీ సర్కార్ డ్రోన్లు వినియోగించి ఫుడ్ డెలివరీ చేసింది కదా. అంటే వీళ్ళ ఎలివేషన్స్ అట్లా ఉంటాయి. రోబో స్పీడ్ బోట్స్ అని వరదల్లో చిక్కుకున్న వారిని రోబో స్పీడ్ బోట్స్ ద్వారా రక్షిస్తున్నామని మా ప్రభుత్వ ఆలోచన, మేము ప్రభుత్వం బ్రహ్మాండంగా పనిచేస్తున్నామని చంద్రబాబు ప్రచారం, మేమే ఉపయోగించుకుంటాం robo speed robo speed boats అని. కానీ జగన్ గారి పరిపాలనలో గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ అది రోబో స్పీడ్స్ బోట్స్ను ప్రవేశపెట్టింది అప్పుడు వాళ్ళు కదా, వాళ్ళే కదా అవి ప్రవేశపెట్టింది. అండ్ వన్ జీరో ఫోర్ వాహనాలు చంద్రబాబు హయాంలో పూర్తిగా నెగ్లిజెన్సీ అంటే నిర్లక్ష్యం వహిస్తే వాటి మీద జగన్ గారు కొత్తగా కొన్న వన్ జీరో ఫోర్ వాహనాల్లోనే నేడు వరద ముంపు ప్రాంతాల్లో ప్రత్యేక శిబిరాలు ఏర్పాటు చేసి వైద్యం అందిస్తున్నారు.
వీళ్ళే డిఫరెంట్ చెబుతూ ట్వీట్ వేశారు. వరద బాధితులను కాపాడడంలో విజనరీ అని చెప్పుకునే చంద్రబాబు ప్రజలకు సమాచారం ఇవ్వకుండా ఆరున్నర లక్షల మంది వరద బాధితులను చేస్తే, జగన్ గారు వరదలకు సంబంధించిన ముందస్తు సమాచారం ఇచ్చి ఎక్కడా ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా చూశారు. రిలీఫ్ సెంటర్లకు తరలించారు, అక్కడే తిండి వండి వాలంటీర్ల ద్వారా సరఫరా చేశారు, చాలా చేశారులేండి అసలు అందులో అయితే నో డౌట్. సో ఇప్పుడు చెప్పండి, విజనరీ ఎవరు, విజనరీ ఎవరిదో, విజన్ ఎవరిదో అని వైసీపీ అయితే అడుగుతూ ఉంది మరి.